ఎన్నో అవమానాలు, చీతరింపులు, చీత్కారాలు ఎదుర్కొంటూ తండ్రి ఆశయం పోరాట పటిమ తన నేర్పరితనంగా ప్రజల అభిమానాన్ని చొరగొంటూ కూటమి ప్రభుత్వం గెలుపుకు దిక్సూచిగా యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్సాహాన్ని నింపిన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మంత్రిత్వ శాఖలలో పనిచేస్తూ ఆంధ్రాకు పెట్టుబడుల వ్యవహారంలో దావోస్ పర్యటనకు కీలక పాత్ర వహించిన తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి యువనేత నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ నాయకులు బొదిరెడ్డి గోపాలకృష్ణ, మూది నారాయణ స్వామి అధ్యక్షత నిర్వహించగా వందల సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. తొలుత కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ అనంతరం ప్రభుత్వ ఆసుపత్రుల్లోని రోగులకు పాలు, పళ్ళు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి ప్రదాతగా నిలవడానికి, దిశానిర్దేశం చేయడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు సంతోషం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో రాజధాని లేని, దిక్కులేని రాష్ట్రంగా మారిన పరిస్థితి మనం అంతా కూడా చూసాం. అటువంటి రాష్ట్రానికి దిశానిర్దేశం చేస్తూ ఈరోజు దావోస్ పర్యటన జరుగుతోంది. మన నేత మన ఈరోజు ఏదైతే జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేశామో మన నాయకుడు కూడా ఈరోజు ఆ పర్యటనలో ఉన్నారు. అక్కడ పరిస్థితి చూస్తూ ఉంటే ప్రపంచ దేశాల్లో IT కానీ వివిధ పారిశ్రామికంగా ఎన్నో దిగ్గజ కంపెనీలకు అధినేతలైనటువంటి సిఇఓలతో భేటీ ఏర్పాటు చేసి మా రాష్ట్రానికి రండి, మేము మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కలగజేస్తామని చెప్పి హామీలు ఇస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగులెత్తించడానికి నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువనేత నారా లోకేష్ గారు కానీ. గతంలో ఎలా ఉండేదంటే గత ప్రభుత్వ పాలనలో ఒక పారిశ్రామికవేత్త వచ్చి ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెడతాను రాష్ట్రంలో అంటే మాకు ఎంత ఇస్తారు, లేదంటే మీరు పోతారు అని చెప్పి భయపెట్టి ఎన్నో కంపెనీలు తరిమేసినటువంటి పరిస్థితి. ఈరోజు అలా కాకుండా మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా రాష్ట్రానికి రండి, మీకు కావాల్సినటువంటి సదుపాయాలు మేము ఏర్పాటు చేస్తాం, మా రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి అని చెప్పి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి యువ నేత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భావి తరాలకి దిశానిర్దేశం చేసినటువంటి నేత నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజు మనం అందరం ఇక్కడ కలవడం చాలా సంతోషం. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న. ఈరోజు ఈ కార్యక్రమంలో మన కేక్ కటింగ్ అయిన తర్వాత మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రూట్స్ అవి కూడా పంచే కార్యక్రమం ఉంది. దానిలో కూడా మనందరం కూడా భాగస్వాములు అవుదామని చెప్పి తెలియజేసుకుంటూ మొత్తం మన కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఇటువైపు వస్తే అందరూ కూడా మన కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం. అందరూ అటు ఇటు.